Satyam News కి స్వాగతం. ప్రేక్షకులు నమస్కారం. ఈ రోజు వీడియోలో మనం ధనుర్మాస సందర్భంగా ఆండాళమ్మదేవి పూజని తిలకిద్దాం. దుర్గి గ్రామంలోని వేణుగోపాల స్వామి గుడిలో మనం ఈ రోజు ఆండాళమ్మ దర్శనం చేసుకుందాం. అలాగే ఆమె చరిత్రను తెలుసుకుందాం.
అంటే విష్ణు వాళ్ళ నాన్న పేరు ఆండాళమ్మ, వారి తండ్రి పేరు విష్ణుచిత్తుల వారు. కొంతకాలమునకు గ్రహించి ప్రార్థన చేసుకున్న శ్రీకృష్ణ భగవాను మేల్కొన్నదంటే ఈయన ప్రతినిత్యము మహాత్ములు కూడా తెలుసుకున్న వారికై ఈమె కాత్యాయని అంటే మధుర భక్తులతో ఆచరించుకున్నదంటే ఈమె ఆముక్త మాల్యద స్వభావం చెప్పి ఈమె అత్యంత వైభవముగా చేసుకున్న పూలమాలలు కూడా అనుగ్రహించి గోదాదేవి కట్టిన ఏమన్నా ఆ పూలమాలలో ఒక ఎంచుక వచ్చింది. జీవులు కూడా ప్రేమించుతున్న సమర్పించిన భాగ్యం పొందుతాయని అనుగ్రహించుతూ గోదాదేవి చెప్పిందంటే ఈ కాత్యాయని వ్రతము పది పాత్రములు కథ చెప్పి ఆధారంగా జరుగుతున్నాయి. జై శ్రీభద్రమారమణ గోవిందో. ఆండాళమ్మ వారికి జై.
ఆ తిరుప్పావైలోని నాలుగవ అధ్యాయాన్ని మనం ఈ రోజు విందాం.
நாமாட்ட செய்வோ மாத்தே மங்கே மாத்தே லோரின்பாவாய். வங்கக் கடல் கடைந்தன் மாதவன் கேசவன் திங்கள் திருகுமுத்தன் சென்னிரங்கத்தோ அங்கப்பறை கொள்வான் ஹரிபுரவை பங்கமாய் வந்து தேரா பட்டரபிரான் கோதர சென்னா செங்கத்து மாலை முப்பதுந்தப்பாமே இங்கப்பறை கொள்வான் இருவண்டு மலர் வைத்தோள் செங்கல் திரும செல்வா திருமாலா எங்கள் திருவங் பெரிந்தேலோரின்பாவாய். வங்கக் கடல் கடையந்தன் மாதவன் கேசவன் திங்கள் திருகுமுத்தன் சென்னிரங்கத்தோ அங்கப்பறை கொள்வான் ஹரிபுரவை பங்கமாய் வந்தாமிழ் பட்டரபிரான் கோதர சென்னா செங்கத்து மாலை முப்பதுந்தப்பாமே இங்கப்பறைகொள்வான் வாழ் மறைத்தோள் செங்கல் திருவுமத்தோ செல்வா திருமாலா எங்கள் திருவுமத்தன் முகரிந்தேலோரிம்பாவாய். నీలాతుంగస్తనగిరితటే సుప్తం భోజకృష్ణం పారాద్యం సంస్కృతిసితసిత సిద్ధమధ్యాపయంతి సోష్టిష్టాయాం స్వజనిగడితం యామలాకృత్యమంతి గోదా తస్సేన్నమిదమిన్నం భూయే వాసుపూజా కర్కటే పూర్వ ఫల్గుణ్యాం తులసీ కాణ్ణోద్ధాం పాండే విశ్వంభరాం గోదాం వందే శ్రీరంగనాయకి. ఆండాళ్ తిరువడిగళే శరణం శరణం ప్రపద్యే. శ్రీ వేణుగోపాల స్వామికి జై. రుక్మిణి సత్యభామకు జై. ఆండాళ్ అమ్మవారికి జై.
వారి ఆండాళమ్మ వారి జీవిత చరిత్ర. గోదాదేవి నమస్కరించుతున్న ముప్పై పాసురములే తిరుప్పావు. ఈమె ప్రతినిత్యము చల్లటి స్నానం చేసుకుంటూ బావి దగ్గరికి పోయి ఈ ఒక్కొక్క బాల బాలికలను లేపుకుంటూ వస్తున్నదట ఆండాళమ్మవారు. ఈమె స్వామివారి కృష్ణ పరమాత్ముడి దగ్గరికి వచ్చి, ఏమమ్మా మనము ఈ ఆళ్వారాదులు అందరూ ముప్పై పన్నెండు మంది ఆళ్వారాదులు కూడా శ్రీకృష్ణ పరమాత్ముని వ్రతం చేస్తున్న గోదాదేవి చెరికెత్తెలు. ఈమె నిత్యము తెల్లవారుజామున కూడా భగవదారాధన చేసుకుంటూ చదువుకుంటూ ప్రతినిత్యము గోదాదేవి నంబాలుగా అని విజ్ఞానము కూడా పద్యములు కూడా చెప్పదగినది. ఈ వ్రతము గోదాదేవి ఆముక్తమాల్యద అనే పేరు గ్రంథం ఉందంటే ఈమె.